అన్న, మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలన్నా. మీరు బాధపడ పర్వాలేదు, ఈ మాట నేను ఇప్పుడు అడగాలి.
అడగండి.
ఉందో లేదో తెలియని పరలోకం కోసం, ఎప్పుడో తెలియని యేసయ్య రాకడ కోసం భక్తి భక్తి అని ఏంటన్నా ఈ టార్చరు? ఇవాళ ఈ క్షణ ఫలితం ఇచ్చేదైనా ఉంటే చెప్పండి.
అయితే మీ అమ్మాయికి ఓ తట్ట చేతికిచ్చి కూలి పనికి పంపిస్తే సాయంత్రానికి డబ్బులు వస్తాయి. బ్యాగు భుజానికేసి స్కూలుకు పంపిస్తున్నారు ఎందుకు? అది ఫీజులు కడుతూ.
సాయంత్రం వచ్చే కూలి పైసల కోసం చదువు వదులుకుంటే ఆమె భవిష్యత్తు ఏమైపోద్దన్నా?
కొంతసేపు కనపడి అంతలోనే ఆవిరైపోయే నీటి బుడగ వంటిది కదా మన జీవితం. ఎప్పుడు అంతమవుతుందో తెలియని ఈ జీవితానికి ఉందో లేదో తెలియని భవిష్యత్తు కొరకై సిద్ధపాట.
రేపనే దాన్ని నమ్మి కష్టపడకపోతే రేపు సుఖపడలేమన్నా.
ఎగ్జాక్ట్లీ. రేపటిని నమ్మి ఈరోజు కష్టపడకపోతే రేపు సుఖపడలేం. అలాగే పరలోకం అనేది ఉన్నది.